Welcome to T V triple nine news. Andhra Pradesh ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత నేత నందమూరి తారక రామారావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని చండ్రుగొండ క్రాస్ రోడ్డు వద్ద ఆ పార్టీ కార్యకర్తలు ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు ఎల్లంకి సత్యనారాయణ మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని వెంటనే చట్టపరంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీలపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయ లక్షణం కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామారావు, వెంకట నారాయణ, సాయిని, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఒక కులానికో, ఒక మతానికో, ఒక పార్టీకో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన ఆంధ్రుల యొక్క ఎవరైతే ఉన్నారో ఆంధ్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రులందరికీ కూడా ఆరాధ్య దైవం చేసినటువంటి వ్యక్తి. ఈ రోజున అతను సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు దేశవ్యాప్తంగా కూడా అతను అభివృద్ధి కార్య సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుడిని ఒక పార్టీకో ఒక కులానికో అతీతం చేసి అతన్ని కించపరుస్తూ ప్రత్యేకంగా అతని అనరాని మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి పైన, అట్లాగే కులాన్ని కూడా దూషించడం అనేది కూడా తప్పు. ఇలా ఒక అతను ఎమ్మటి ఉన్నటువంటి ఒక కమ్మ కులం కాదు, ఈ భారతదేశంలో కానీ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు ఈ రోజున ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరికీ కూడా ఆరాధ్య దైవమైనటువంటి ఆ ఎన్టీ రామారావు గారిని వ్యక్తిగతంగా కులాన్ని కించపరుస్తూ చేసినటువంటి వ్యక్తిపై చట్టపరమైనటువంటి ఇలా పోలీస్ స్టేషన్లో మేము జూలూరుపాడు మండలం తరపున, అఖిలపక్షం తరపున రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి కూడా ఈ రోజున మేము కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అతన్ని చట్టపరమైనటువంటి చర్య అతని మీద తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఏ పార్టీ మీద కానీ ఏ వ్యక్తి మీద కానీ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా కానీ అతన్ని చట్టపరంగా పీడీ యాక్ట్ పెట్టి భవిష్యత్తులో ఇలాంటి వాడిని బయటికి రాకుండా చేసి చేస్తేనే భవిష్యత్తులో చట్టం అంటే కూడా భయం ఏర్పడుతుంది. అతని ప్రకారం చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని చెప్పేసి కోరు.